ఆగస్టు 5వ తేదీ నుండి శ్రావణమాసం ప్రారంభమైంది. శ్రావణమాసంలో అనేక పండుగలు ప్రారంభమవుతాయి. ఈ మాసం ప్రధానంగా పండుగలు మరియు ఉపవాసాల నెలగా పరిగణించబడుతుంది. ఈ మాసానికి మతపరమైన ప్రాధాన్యత ఎక్కువ. శ్రావణ మాసంలో Nagapanchami ప్రధాన మరియు ముఖ్యమైన పండుగ. శ్రావణ శుద్ధ పంచమి నాడు శ్రీకృష్ణుడు కాళియానాగుడిని ఓడించి యమునా నది నుండి సురక్షితంగా బయటపడ్డాడు. ఆ రోజును Nagapanchami గా జరుపుకుంటారు. అలాగే Nagapanchami కి భిన్నమైన ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి తిథి నాడు Nagapanchami పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన శుక్రవారం ఈ పండుగను జరుపుకోనున్నారు. ఈ రోజున సర్పదేవతను లేదా నాగదేవతను పూజించడం వల్ల అన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి తిథి ఆగస్టు 9, 2024న మధ్యాహ్నం 12:36 ప్రారంభమై 10 ఆగస్టు 2024 తెల్లవారుజామున 3:14 ముగుస్తుంది. ఈ కాలంలో పూజలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. Nagapanchami పూజా ముహూర్తం ఉదయం 5:47 నుండి 8:27 వరకు. వ్యవధి 2 గంటల 40 నిమిషాలు.